హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు మీకు నేను వంట కాకుండా కొంచెం వెరైటీ వీడియో తీశానండి. వెరైటీ అంటే ఎందుకంటున్నానంటే, ఎప్పుడు ప్రతి సంవత్సరం మా బజార్లో జరిగేటువంటి, అంటే ఈ స్ట్రీట్లో పెద్ద మా ఇంటి పక్కనే అమ్మవారి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు వేప చెట్టు కలిపి ఆ చెట్టుకి పెళ్ళి కూడా కళ్యాణం కూడా చేస్తున్నారు ఇంతకుముందు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం మూడో వారంలో దీనికి కొంచెం వీళ్ళు సంబరం లాగా సేవ అని ఒక ప్రభ కట్టి ఆ రోజంతా పూజలు వ్రతాలు ఇవేంటో చేసుకుంటూ ఉంటారనమాట. అంటే చేసుకుంటారు అంటే మీరు వెళ్ళరా అనుకుంటారేమో, నాకు ఫస్ట్ నుంచి కొంచెం బయటకు వెళ్ళేది తక్కువ అండి, గుళ్ళు గోపురాలకు వెళ్ళడం తక్కువ. కానీ పక్కనే ఉంటుంది కాబట్టి అక్కడ ఏం జరిగినా నేను వెళ్ళి చూస్తూ కనపడుతూ ఉంటుంది, పైకి అక్కడ వెళ్ళకపోయినా. ఈరోజు నేను ఆ గుడి దగ్గర చక్కగా లైటింగే కాదు, చెట్టుకు దేవుడికి బట్టలు కట్టారు, అంటే అమ్మవారు అలా అని అంటారు కదా, ఇదిగో ప్రభ తయారు చేశారు. ఇవన్నీ చేసేసిందే కాకుండా పెద్ద ఊరేగింపు ఊర్లోకి వెళ్తుందండి. ఈ ఊరేగింపుతో పాటుగా ప్రభను ఊరేగిస్తూ ఇంకా కళాకారులు కూడా తీసుకొస్తుంటారు. కళాకారులు అంటే డాన్స్ వేసేవాళ్ళు ఉంటారనమాట అక్కడ. అలా దాంతోపాటు వేషధారులు ఉంటారు చూడండి, అమ్మవారి వేషాలు, అలాగే శివుడి వేషం అని ఇలా రకరకాలైన వేషాలు వేసుకొని వచ్చేవాళ్ళు కూడా ఇక్కడికి తీసుకొస్తారనమాట. ఈసారి వాళ్ళతో పాటుగా ఇక్కడ ఉండే వాళ్ళు కూడా కొంతమంది వేసుకున్నారంటే ఎవరో నాకు అది కరెక్ట్గా తెలియదు, కానీ నాకు చేతైన వరకు కొంచెం ఆ దూరాన్ని నుంచి అయినా సరే ఫోటో తీశాను. ఈ వీడియోలో చూడండి, వాళ్ళు చక్కగా డాన్స్ దేవుడి దగ్గర నృత్యం ఎలా చేశారో ఇవన్నీ చూడొచ్చు. అమ్మవారి చెట్టు డెకరేషన్ అన్నమాట ఇదంతాను. అలాగే బయట కూడా చాలా లైటింగు, ఆ అమ్మవారి పెద్ద పెద్ద పటాలు ఇవన్నీ కూడా వేశారు. ఇక నైట్ అయిపోయిన తర్వాత, ఉదయం అంటే కలిసి స్థాపన చేసి పొంగళ్ళు పెట్టుకుంటారు. ఇక నైట్ అయితేనే 7:30 8 నుంచి మొదలు పెడితే వాళ్ళు 10, 10:30, 11 దాకా చెట్టు దగ్గరే ఇలా అన్ని వేషాలు వేసుకున్న వాళ్ళు వేస్తుంటారు. ఇది అమ్మవారి వేషం వేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇది అమ్మవారి వేషం వేసుకున్న వాళ్ళు చూడండి, ఎంచక్క బాగా వేషం వేసుకున్న మనిషి డాన్స్ వేస్తుంది. ఆమె అంటే శక్తి, అమ్మవారి శక్తి అంటారు చూశారు. త్రిశూలం పట్టుకొని మహిషాసుర మర్దిని లాగా వేసుకొని చాలా బాగా వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది అట్టుందండి. ప్రతి సంబరాలకు వెళ్ళి వాళ్ళు ఒక నైట్ అంతా అక్కడ కష్టపడి చేస్తూ ఉంటారట్టుంది. జనాలకంతా కూడా అందరూ ఇష్టం కలిగేలాగా రకరకాలైనవి వింతల విన్యాసాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకో ఆమె ఇంకొక అమ్మవారి వేషం అన్నమాట ఇది. ఇక్కడ ప్రసన్న వదనం, ఇక్కడేమో ఈమెమో దుర్గామాతలాగా దుర్గా లక్ష్మి ఇలా రకరకాలైన వేషాలు వేసుకొని వస్తుంటారు. ప్రతిసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా తీసుకొస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు వీళ్ళని ఏమి చూడండి, నోట్లో నుంచి మంటలు, అది ఇదేదో కిరోసిన్ లాగా పెట్రోల్ ఏదో పోసేసుకొని మంటలు వచ్చేలాగా చేస్తూ ఉంటుంటారు. అది కొంచెం ఈ క్రీడ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ చేయలేరండి. పక్క వాళ్ళకి భయం వేస్తుంది, మనకి అమ్మ బాబోయ్ ఎలా చేశారా అని. కానీ ఈ నృత్య హేళ చూడండి ఎలా ఉందో. ఈ నృత్యంతో పాటు ఈ పక్కనున్న ఆమె కూడా అమ్మవారి వేషం కదా, ఒకరి తర్వాత ఒకరు చేస్తారనమాట. దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఈ 2-3 గంటలు ఎవరో ఒకరు వాళ్ళ నృత్య ప్రదర్శనతోటి జనాలకి ఆనందింపజేస్తారనమాట. కష్టపడి ఇలా చేస్తున్నప్పుడు మనకి ఇంట్రెస్ట్ కలుగుతుంది కదా. నేను అందుకని పైనుంచే తీశాను కొంచెం. ఆదిశక్తి వేసి డ్యాన్స్ వేసిన ఆవిడ అయిపోయిన తర్వాత అమ్మవారు కొంచెం లక్ష్మీ రూపంలాగా వేసుకొని వచ్చిన ఆమె ఇప్పుడు వేస్తుంది. ఈ డాన్స్ కూడా రిధంగా, అంటే వాళ్ళు తబలాలకు తప్పెట్లు ఉంటాయి కదండి, ఆ తప్పెట్లకు అనుగుణంగా వేస్తూ ఉంటారనమాట. అది వాళ్ళకి ప్రతి ఇలా చేసే కొలుపుల దగ్గరికల్లా వెళ్తూ ఉంటారు కావాలి సేవల దగ్గరికి. అలాంటి నాట్యం సాంప్రదాయబద్ధంగా వాళ్ళ నేర్చుకునే ఉంటారు అనిపిస్తుంది. వాళ్ళు వేస్తూ ఉంటారు, రిథమిక్గా ఉంటుందంటే కరెక్ట్గా. వాళ్ళని చూస్తే పక్క వాళ్ళు కూడా అలా వెయ్యాలా ఆ తప్పెట్లకు అనుగుణంగా కాళ్ళు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అది ఎక్కువసేపు కనక తప్పెట్లు అంటారు చూడండి, అలా ఉంటాయి అన్నమాట. ఎక్కువ బాగా వాళ్ళు హుషారు కలిగించేటట్టు వేస్తూ ఉంటారు. దానికి తగ్గట్టు వీళ్ళు కూడా హావభావాలు చూపిస్తూ ఉంటారు అన్నమాట. ఇలా రకరకాలైన వేషధారణలు వేసుకున్న వాళ్ళంతా వేస్తూ ఉంటే అందరూ సంతోషంగా సంబరంగా అక్కడికి వచ్చిన వాళ్ళంతా తన్మయత్వంతో చూస్తూ ఉన్నారు. అయితే నేను పైనుంచే చూస్తున్నాను కాబట్టి ఎక్కువ మీకు కొంచెం దగ్గరగా చూపించలేకపోతున్నానండి. ఇప్పుడు అంతా వేసిన తర్వాత చివరిలో నాలుక కూడా ఎర్రగా వచ్చేటట్టు పెట్టుకుంది చూసారా. అమ్మవారికి ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు అలా నాలుక బయట పెట్టి శివతాండవం చేసినట్టు చేస్తూ ఉందన్నమాట ఈమె. ఈ డాన్సు చాలాసేపు వేశారండి, ఒక 2-3 గంటలు వీళ్ళ అదే ప్రదర్శన చూస్తూ ఉన్నారు జనాలందరూ. రాత్రి 11, 12 దాకా అలా చేస్తూనే ఉంటారు. తర్వాత ఊర్లోకి ఊరేగింపు వెళ్తుందన్నమాట.
చూడండి నా బొంద. తర్వాత కూడా ఇంకా కొంతమంది అక్కడ నిర్వహించే వాళ్ళల్లోనే వేషధారణ కూడా వేసుకొని వచ్చారట. బయట తీసుకొచ్చి వాళ్ళే కాకుండా అమ్మవారికి ఇలాగా ఒక ప్రభ కట్టిస్తారండి. ఆ ప్రభతోటే ఊరేగింపుతోటి కట్టిన దగ్గర నుంచి మళ్ళీ తీసుకొని వచ్చేసి ఒక వెహికల్ మీద చక్కగా టై చేసేస్తారనమాట. అంటే ఊళ్ళోకి వెళ్ళేసి ఆ ప్రభని ఊరేగింపు ఊర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ ఊరేగింపులో ఈ నాట్యం చేసే వాళ్ళు అయితేనేమి, పిల్లలు సందడి సందడిగా మేళం తాళాలతోటి తప్పెట కనకర వాటితోటి అన్ని రోడ్లు అన్ని బజార్లు తెల్లవారిన దాకా అలా తిరుగుతూనే ఉంటారు. ఇక్కడ పిల్లల ఆనందం చూడండి ఎలా వేస్తా ఉన్నారు. పిల్లలే కాదండి, ఇంతకుముందు అయితే పెద్దవాళ్ళు కూడా వేసేవాళ్ళు. అలా వేసేవాళ్ళు ఇప్పుడు తగ్గారండి, ఇంతకు ముందులాగా లేరు. కొంచెం పెద్దవాళ్ళల్లో కొంచెం ఎడ్యుకేట్స్ ఎక్కువైపోయారు. అంతకుముందు అయితే కొంచెం అన్ఎడ్యుకేట్స్ ఎక్కువ ఉండి పనులు చేసుకునే వాళ్ళు ఉన్నప్పుడు చక్కగా చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ముగ్గురు వచ్చారని చెప్పా కదండి వేషధారణలో. ఇంకొకరు ఇదిగోండి ఈ మూడు మనిషిన కాలభైరవుడు అంటారో ఏమంటారో, నాకు శివుడి వేషం అట్టుందండి. దాంతో వాళ్ళతో కూడా ఒళ్ళంతా చూడండి, ఒళ్ళంతా బ్లూ కలర్ ఉంది. అలాగే పుర్రెలు దండ వేసుకుని ఆ చేతిలో డమరకం, అలాగే మనకి కొంచెం జనాలకు కూడా అట్రాక్షన్ అవ్వడం కోసం కొంచెం అలా మంటలు అవన్నీ చూపించారు. తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఇలా వేస్తూనే ఉన్నారండి. అంటే ఎక్కువసేపు జనాలందరూ అక్కడ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇందాక ఒక్కొక్కరిగా వేసిన రిధం మళ్ళీ ఇప్పుడు జంటగా వేస్తున్నారు వీళ్ళిద్దరు అమ్మవారి వేషాల్లో ఉన్న వాళ్ళు. రెండు రకాల వేషాలు వేసుకొని వచ్చారని చెప్పాను కదండి వాళ్ళిద్దరు.
ఇక చివరికి వచ్చేసరికి ముగ్గురు కూడా ఒకసారిగా వేసేసారు. అందరు వేసేసిన తర్వాత ఇక్కడి వాళ్ళు వేసుకున్నారన్నాను కదా, వాళ్ళు కూడా కాసేపు డాన్స్ వేశారండి. ఎక్కువ భాగం నేను ఇదే తీశాను. అక్కడికి టెంకాయ కొట్టడాలు, అందరూ హారతలు ఇచ్చడాలు అలాంటివన్నీ తక్కువ తీశాను ఈసారి. పోయినసారి లాస్ట్ ఇయర్ తీసిన వాటిలో అవన్నీ కూడా క్లియర్గా బాగా వచ్చినాయండి. ఆ వీడియో కూడా ఉంది చూడండి. మీకు కావాలంటే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి ఆ లింక్ను కూడా. ఇది మా బజార్లో జరిగేటువంటి శ్రావణ మాసంలో ఒక మూడో శుక్రవారం రోజు ఎప్పుడు ఇక్కడ చేస్తూ ఉంటారు. ఆ మూడవ శుక్రవారం నేను ఏం చేస్తుంటానంటే, జనరల్గా అందరూ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం అనే స్కూల్కి కూడా సెలవిస్తుంటారు. నాకు ఇక్కడ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నప్పుడు కుదరదు కాబట్టి రెండో శుక్రవారం స్కూల్ పెట్టేసి థర్డ్ శుక్రవారమే హాలిడే ఇస్తూ ఉంటాను అనమాట నేను కూడా.
ఆ 2 రోజులు అంటే ఫ్రైడే, సాటర్డే ఇక మేళ తాళాలతో మా వీధంతా మారి మ్రోగిపోతూ ఉంటుంది. తెల్లవారిన తర్వాత కూడా శనివారం కూడా 12, 1 గంట దాకా మేళాలు మోగుతూనే ఉంటాయండి. కానీ 2 రోజులు సెలవులు ఇవ్వలేం కాబట్టి స్కూల్కి, అందులో ఇప్పుడు అంతా మనం ఏది ఇవ్వాలన్నా కూడా ఇండివిజువల్గా ఇవ్వాలి అంటే కుదరదు కదండి. అంత గవర్నమెంట్ లెక్క ప్రకారంగా ఎప్పుడు సెలవు ఇవ్వమంటే అప్పుడు ఇవ్వాలి కాబట్టి మనం దాని బదులు ఈ ఆప్షనల్ డేగా నేను లీవ్ ఇస్తాను అనమాట ఒక్కరోజు. ఆ డాన్సులు అవన్నీ చూసి పిల్లలు కూడా ఎగిరి ఎగిరి అలసిపోయి ఉంటారు ఆ రోజంతాను. అదే అడుగుతున్నారు వాళ్ళు, శుక్రవారం స్కూల్ పెట్టేసి శనివారం సెలవు చేస్తే బాగుండేదేమో కదా అని. అంటే మేళాలు జరుగుతూ ఉన్నప్పుడు క్లాస్ పక్కనే స్కూల్ ఉంటుంది, మన క్లాసులు చెప్పలేం కాబట్టి ఇదిగో ప్రభ ఇలా తయారు చేస్తారండి. లైటింగులు అలాగే వాళ్ళ ఆచారం ప్రకారం ఎప్పుడు ఒకలాగా చేస్తుంటారు. చెప్పాను కదా, అక్కడ వాళ్ళు కూడా కొంతమంది బయట వాళ్ళదే కాకుండా అక్కడ వాళ్ళు కూడా వచ్చేసి పిల్లలకి వేశారు వేషధారణలు. ఆ వేషధారణలతో పాటు పిల్లలు కూడా వాళ్ళ చేత కూడా, వాళ్ళ చేత కాదు కాబట్టి ఆ అక్కడ వచ్చినటువంటి అమ్మవారి వేషధారిని వీళ్ళని కూడా కొంచెంసేపు ఎంటర్టైన్ చేయిస్తూ డాన్స్ చేపిస్తూ ఉందన్నమాట పిల్లల చేత కూడా. అంటే విడిగా అంటే వాళ్ళు వేయలేకపోతారు. ఇప్పుడు తనతో కలిపి అంటే కొంచెం కొంచెం చెప్తూ నేర్పిస్తూ పిల్లలకి తను వేసినట్టే వేస్తుంటారు. పసిపిల్లలు అనేసరికండి మనం ఏది చేపిస్తే అది ఈజీగా నేర్చేసుకుంటారు, ఈజీగా చేసేస్తారు. ఓన్గా తెలియని వాళ్ళు కూడా పక్క వాళ్ళు చేసినప్పుడు ఇమిటేట్ చేయటం వల్ల లేక చేయటం మాత్రం ఈజీగా చేసేస్తారు. పిల్లలు కూడా ముచ్చటంగా చక్కగా వేసేసారు.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కమిటీ వారు వేషధారణ ధరించి చెట్టు.
కొంతమంది ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేసి ఆ డబ్బులు ఏదో దేవుడికి ఇస్తే కూడా మనకి పాపం పోతుంది అనుకుంటారు. కొంతమంది పాపాలు చేసేవాళ్ళు కూడానండి దేవుడికి పూజలు చేస్తేనో లేకుంటే దేవుడికి సందాలు ఇస్తేనో మన పాపం పోతుంది అనుకునే వాళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు. అందుకనే నాకెందుకు అలా పాపులకు ఎక్కువ దేవుడు హెల్ప్ చేస్తాడు అనే భావన వాళ్ళల్లో ఉంటుంది కాబట్టి నాకు ఎందుకు అలా వెళ్ళటం ఇష్టం ఉండదు. కానీ ఎంతమంది పుణ్యం చేసేవాళ్ళు ఎంతమంది పాపం చేసేవాళ్ళు అనేది దేవుడు లెక్క చేస్తూనే ఉంటాడు అనుకోండి. ఎవరి పాపం వాళ్ళకే మూట కట్టేస్తూ ఉంటాడు. నాకు ఇలా 10 మందిలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆ సంబరాల్లో పాల్గొనటం చిన్నప్పటి నుంచి పెద్ద ఇంట్రెస్ట్గా వెళ్ళేదాన్ని కాదండి. ఊహ తెలియనప్పుడు వెళ్ళానేమో కానీ ఊహ తెలిసిన తర్వాత వెళ్ళడం తక్కువ. మనస్ఫూర్తిగా మనం చిత్తశుద్ధితో ఏ పని చేసినా ఎవరికి మోసం ద్రోహం ఏవి చేయకుండా ఉంటే దేవుడు ఎప్పుడు మనకు తోడుంటాడు అనుకుంటాను. 24 గంటలు అలాగే సంవత్సరం పొడుగుతున అమ్మవారి చల్లని దీవెనలు అయితే మీ చల్లని గాలి వెలుతురు మాకే ఎక్కువ, మా స్కూల్ పిల్లలకి మాకే ఉంటుంది. కాబట్టి అమ్మవారి దీవెనలు నేను అక్కడికి వెళ్ళకపోయినా నాకు ఇస్తూనే ఉన్నారులే అనుకుంటూ ఉంటానన్నమాట నేను. ఇవన్నీ ఈసారి ఎక్కువగా వీళ్ళవే చూపించానండి. పోయినసారి లైటింగ్ల గురించి కానీ అవన్నీ చూపించాను. ఇంకా ఇక్కడ ఇంకొక చివరిలో ఒక సంఘటన జరిగిందండి. వీళ్ళు మంచి టపాసులు అవన్నీ పేల్చాలనే ఉద్దేశంతో చెట్లని పాములని రకరకాలైనటువంటి టపాసులు పెద్ద పెద్దవి తెచ్చారనమాట. దానికోసమని అందరిని అలర్ట్ చేసి కొంచెం దూర దూరంగా ఉండమన్నారు. కానీ చివర్లో అది కాలుతూ పేలుతూ ఉన్నప్పుడు, కానీ ఇళ్ల మధ్య అలా చేయటం మాత్రం మంచిది కాదు. ఈసారి నేను వాళ్ళకి ముందుగా చెప్దాం అనుకుంటున్నా. అసలు ఎంత ప్రమాదం తప్పిందోనండి మాకు. ఆ ప్రమాదం కనుక ఎక్కువైనట్టయితే ముందు ఎఫెక్ట్ అయ్యేది మా ఇల్లు, అటు పక్కన ఇంకో ఇల్లు, ముందు వీళ్ళకే ప్రమాదాలు జరిగేది. ఈ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఈ దగ్గరిళ్ళ వాళ్ళే అనుకోవడానికి లేదు కదా. అందులో ఆ మంట ఏంటి ప్రమాదం అంటే, ఆ పేలుతూ ఉన్నప్పుడు ఒక చిన్న చెట్టు పక్షి గూడుందట్టుందండి ఎండు పుల్లలతోటి. అవి అంటుకున్నాయి అన్నమాట మంటలు. ఇక పెద్ద పెద్దగా చెట్లు అంటుకున్నాయి. అవి ఆర్పేయాలి ఆర్పేయాలని పరిగెత్తుకుంటూ వచ్చేసారు. అటు మా ఇంటి వైపు కూడా, అంటే మా నీళ్లు కూడా పోసుకోవాలని అమ్మవారు అనుకున్నారో ఏమో, ఇక్కడ అలాగే నీళ్లు మేము కొంచెం మాకు మిద్దె పైన ట్యాంక్ నుంచి అక్కడికి సప్లై చేశారు. అటువైపు వాళ్ళు పైపులు వేసేసి ఆ మంటల్ని ఆపారు. కానీ నాకు మాత్రం చాలా భయమేసిందండి. ఎందుకంటే ఆ మంటలు ఎక్కువైపోతే ముందు అక్కడ వందల మంది జనం ఉన్నారు. ఏదన్నా కరెంటులకు సంబంధించి ఆ మంటలు అంటుకుంటే ఎంత ప్రమాదం జరిగేదో మనుషులకైనా ఇళ్లకైనా అని భయమేసింది. కానీ ఈసారి ఇలా చేసేటప్పుడైనా సరే ఆ చేసే పెద్దలు ముందు ఆలోచించుకోవాలి. అనుకోని అవాంతరాలు, అనుకోని ప్రమాదాలు జరిగిన తర్వాత బాధపడే కన్నా ముందు జాగ్రత్తగా మనం జాగ్రత్తలు చెయ్యాలి. కాబట్టి ఇదిగో ఇలా కాలుస్తూ ఉన్నప్పుడేనండి, ఇవంతా క్లియర్గా రాలేదండి నేను ఇంట్లో నుంచి తీయడం వల్ల.
అన్ని కాల్చ అన్ని బాగానే ఉన్నాయి. కానీ అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు, పోయినసారి జరిగినప్పుడైతే మా ఇంటి వెనక వాళ్ళ ఇంటి చీరలు బయట ఆరేసి ఉంటే ఆ చీరలు కాలిపోయినాయి అని కూడా చెప్పారు వాళ్ళు లోపల నిప్పు రవ్వలు పడి. అలాగే ఇలాంటి నిప్పు రవ్వలు ఇళ్ల మధ్యలో అయినప్పుడు చెక్కలతోటే తలుపులు కిటికీలు అవన్నీ ఉంటాయి. అలాగే కరెంటు తీగలు దగ్గర ఉంటాయి. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడున్న భక్తులకు కూడా ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి గుర్తుపెట్టుకొని ఈసారి అలాంటి ప్రమాదాలు జరిగే మందుగుండు సామాని వాడకుండా ఉంటేనే మంచిది అనిపిస్తుంది. నాకు ఆ సలహా ఇవ్వాలి అనిపించింది. ఈసారి బిగినింగ్లోనే నేను కూడా వాళ్ళకి ఎవరైనా సరే ఆ చేసే పెద్దలు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళకి ముందుగానే చెప్దాము, ఏదన్నా అనుకోని అవాంతరం జరిగితే ఎవ్వరు మనం చేయగలిగింది ఉండదయ్యా, అమ్మవారు రక్షించుకుంటుంది అనుకోవడానికి లేదు, కొన్ని కొన్ని మనం చేతులారా కూడా చెయ్యకూడదు అని చెప్దాం అనుకున్నాను అనమాట. అది జరిగినప్పుడు మాత్రం ఎక్కడ వాళ్ళు అక్కడ పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి ఎక్కడ నీళ్లు దొరికితే అక్కడ ఆ చెట్టు పైన పోశారు. అవి చెట్టు పచ్చిదే కానీ కరెంటు తీగలు, కరెంటు లైటింగ్లు వేశారు కదండి, వాటికి ఏమన్నా మంటలు అంటుకుంటే ప్రమాదం అని చెప్పి నేను చెప్పేది. ఆ చెట్టు కొంచెంసేపు ఆ నీళ్ళన్నీ తడిపిన తర్వాత ఆ మంటలన్నీ ఆరిపోయినాయి. ఇక తర్వాత ప్రశాంతంగా మళ్ళీ ఆ సంబరం మొదలు పెట్టుకున్న సంబరాన్ని పూర్తి చేసుకుంటూ ఊరి మధ్యలోకి ఊరిలోకి వెళ్ళేశారనమాట. అలా వెళ్ళి అంతా చక్కగా జరిగింది. కానీ ఆ ప్రమాదం జరిగితే ఏమయ్యేదో అనేది మాత్రం నాకు భయం వేసింది. మా నీళ్లు కూడా అమ్మవారు తాగాలనుకుందేమో, అందుకని మా ఇంటి పైనుంచి చెట్టు పైన పోపించుకుందేమోలే అనుకుంటాను. ఎందుకంటే నాకెప్పుడు చెట్టు పూజ చేసినా చెప్పిన అమ్మవారు అందరికీ చలవని నీడనిస్తుంది, మంచిది. రావి చెట్టు, వేప చెట్టు పగలు రాత్రి మాత్రమే ఆక్సిజన్ ఇస్తారండి. మిగతా చెట్లలో నైట్ టైం కార్బన్ డైఆక్సైడ్ ఇస్తాయి. మాకు నైట్ డే టైము అందరికి ఆరోగ్యంగా ఉండేది అమ్మవారి చెట్టే. Thanks for watching అండి. మీరు ఇలా ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను చూడొచ్చు. Thanks for watching.